ఎన్ని రోజులు ఇప్పుడు తాకి?
2 నెలలు అవుతుంది.
2 నెలలు అయిందా? ఎట్లా తాకించిందా మరి?
అంటే కారు రాంగ్ రూట్ వచ్చింది.
కారు కూడా రాంగ్ రూట్ వచ్చిందా? ఇప్పుడు లేచి నడుస్తున్నావా లేకపోతే బెడ్కి పరిమితమా?
అంటే కొంచెం.
ఎవరైనా దాతలు వచ్చి ముందుకు నడిచి నా కొడుకును నాకు మంచిగా కొంచెం సాయం చేయండి సార్.
మరి మనం తోచిన విధంగా హెల్ప్ చేస్తున్నాం. 5,000 రూపాయలు నా వంతుగా నేను ఇస్తున్నా, తీసుకోండి. ఏమైనా మెడిసిన్ ఉంటే వాడుకున్నాను చిన్న, సరేనా? మీకు తోచిన విధంగా కూడా ఎవరో ఒకరు ముందుకొచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటే, ఆ బాబు లేచి తిరిగితే కొంచెమైనా ఆ తల్లికి ఒక భరోసా, ఒక ఉందాదనం వస్తుంది. తల్లి కూడా ధైర్యంగా ఉండి ఏదో ఒక పని చేసుకొని గడుపుకోవచ్చు. మరి ఆ ముందు ముందు మరి ఆయన స్టడీ పరంగా కూడా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా ఈ యొక్క కుటుంబాన్ని అప్రోచ్ కావాలి. సో దయచేసి హెల్ప్ చేస్తారని ఆశిస్తూ దేవోభవ అనాథాశ్రమం. Thank you. సరేనా చిన్న, నువ్వేం భయపడకు నాన్న, ధైర్యంగా ఉండు.